చనిపోయింది కదా అని సంతోషపడకండి. దాని గురించి నాకు బాగా తెలుసు. అది ఆత్మలా మారైనా మీ అంతు చూస్తుంది.
ఆత్మ
నెక్స్ట్. హలో, నేను నెక్స్ట్ అన్నది బయట ఉన్న వాళ్ళని లోపలికి రమ్మని, లోపల ఉన్న వాళ్ళని బయటకు వెళ్ళమని కాదు.
తెలుసు, కానీ మేము వెళ్తుంది మీరు నెక్స్ట్ అన్నంత కాదు, ఈడ మా ప్రాబ్లం సాల్వ్ కాదని.
ఏయ్, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? అసలు ట్రీట్మెంటే స్టార్ట్ చేయకుండా అలా ఎలా చెప్తావు?
ఇందాక వచ్చిన వాళ్ళకి ఇచ్చారు కదా ట్రీట్మెంట్, అది చాలు మీ వల్ల కాదు అనడానికి.
అరే ముందు అసలు వీడి ప్రాబ్లం ఏంటో చెప్పరా.
అది ఇందాక వచ్చిన వాళ్ళు చెప్పారుగా, మళ్ళీ నేనెందుకు చెప్పడం?
అయ్యో అది వాళ్ళ ప్రాబ్లం రా, వీడి ప్రాబ్లం ఏంటో చెప్పు.
వాళ్ళది అసలు ప్రాబ్లమే కాదు, వాళ్ళ ప్రాబ్లం అంతా వీడు.
నీ పీత బ్రెయిన్ రే చంపేస్తాను కన్ఫ్యూజ్ చేసావంటే.
ఇందులో కన్ఫ్యూజన్ ఏముంది సార్? ఇప్పుడు మేము ఇక్కడికి రాగానే మా ప్రాబ్లం ఏంటి అంటే నేనేం చెప్పాను?
ఏం చెప్పావు? ఈ లవర్ వీడికి హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయింది, అప్పటి నుంచి ఈడు ఏ అమ్మాయిని చూసినా ఫ్లాట్ అయిపోతున్నాడు అని చెప్పావు.
ఆ తర్వాత వచ్చిన పెద్ద ఆయన ఏం చెప్పాడు?
వాళ్ళ అమ్మాయికి నోటి దురుసు ఎక్కువ, వాళ్ళ మేనల్లుడి దగ్గర ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ మామూలే అని చెప్పాడు.
మరి ఆ దాబాగాడు
ఆడి పెళ్ళానికి కోపం ఎక్కువ, కానీ ఒక్కరోజు మాత్రం ప్రశాంతంగా ఉంది, ఆ తర్వాత మళ్ళీ మామూలుగా బిహేవ్ చేస్తుందని చెప్పాడు.
కదా. ఇప్పుడు చెప్పు, వాళ్ళిద్దరూ ఆ ఒక్కరోజు ఎందుకు అలా బిహేవ్ చేశారు, తర్వాత ఎందుకు అలా లేరు?
ఎందుకు లేరు?
ఎందుకంటే అక్కడున్న మేనలుడు ఈ దాబా కస్టమరు ఇద్దరు ఒకడే కాబట్టి.
రేయ్ ఇదేంట్రా మళ్ళీ?
అంతేకాదు, ఆ చనిపోయిన తారా, నేను ఇరికిచ్చిన తారా ఎవరో కాదు, వీళ్ళెవరే.
వాట్? ఆ తార వీళ్ళెవరా?
దానాత్మే వీడు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి అక్కడున్న అమ్మాయిల బాడీలో దూరి వీడిని అట్రాక్ట్ చేస్తుంది. అందుకే వీడు ఒక లుక్కే పడిపోతున్నాడు.
రేయ్ నోటికొచ్చినట్టు మాట్లాడుకో. ఈ ఆత్మలు అవి నేను నమ్మను. ఆ తార చచ్చిపోయిందంటే అస్సలు నమ్మను. అది చస్తే గిస్తే నా చేతిలోనే చావాలి. అంతలా ఇరికిచ్చింది నన్ను.
ఇరికిస్తే ఇరికిచ్చింది, కానీ ఆ అమ్మాయిని మాత్రం ఇప్పుడు తిట్టకండి.
తిట్టాలా నరకాలా దాన్ని? దాని పేరు చెప్తేనే నా బ్లడ్ బాయిల్ అయిపోతుంది.
బ్లడ్ బాయిల్ అయితే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకో, దాంతో పెట్టుకోకు.
నువ్వేంట్రా దాన్ని వెనకేసుకొస్తావు?
పోయిన వాళ్ళని అలా తిట్టకూడదు సార్, వదిలేయండి సార్.
ఏంట్రా వదిలేసేది? ఏంటి వదిలేసేది? అరే అది నన్నే కాదురా, నీ ఫ్రెండ్ని కూడా యదవం చేసి ఆడించింది. ఆ విషయం మర్చిపోకు నువ్వు.
అది సరే, కానీ ఈ సిచ్యువేషను.
సిచ్యువేషన్ ఏంట్రా? దాన్ని ఏ సిచ్యువేషన్లోనైనా తిడతాను, ఎంతసేపు అయినా తిడతాను, ఎప్పుడైనా తిడతాను. Bloody perverted unconditional filthy.
ఏ అబ్బా, ఎంత చెప్పినా నీ మట్టిపూరకు అర్థం కాదా? ఇందాక వాడి ప్రాబ్లం ఏంటంటే నేనేం చెప్పాను?
ఏం చెప్పావు? ఆడి లవర్ ఆత్మగా మారి ఆడెక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తుందని చెప్పావు.
ఇప్పుడు వాడు ఎక్కడున్నాడు?
ఇక్కడే ఎదురుగా పడి చచ్చాడు కదా.
ఇప్పుడు వాడితో ఎవరెవరు ఉన్నారు?
ఇది కూడా చెప్పాలా? అంటే నా కళ్ళు దొబ్బే అనుకున్నావా? ఇక్కడ నువ్వు నేను ఇదిగో ఈ అమ్మాయి ఉన్నావు.
ఇప్పటికైనా నమ్ముతావా ఆత్మలున్నాయని?
ఏంటి సగమే ఊపుతున్నావు?
సగమే అర్థమైంది అనుకుంటా.
పర్లేదులే, కోటింగ్ కూడా సగమే అయింది.
నన్నే కొడతావే? అయిపోయావే నువ్వు నా చేతిలో.
ఆగండి సార్, ఆగండి సార్. ఇంత జరిగాక కూడా ఏంటి ఆవేశం? అది ఆత్మన్న నమ్మకుండా.
నువ్వు ఎన్ని చెప్పినా సరే ఈ తొక్కలో ఆత్మలు నేను నమ్మను. I'm psychologist. నన్ను వదులు, వదులు,
ఓరి నా సైకాలజిస్టో, అది ఆత్మను నమ్మకపోయినా పర్వాలేదు, నువ్వు వెళ్ళి ఆ గోడ గుద్దుకుని తీరుని చూసినా నమ్ము. నా మాటిని దాన్ని కొంచెం కూల్గా డీల్ చేయండి సార్. కనీసం అది ఎలా చచ్చిందో అయినా తెలుస్తుంది.
వదులు.
నీ కర్మరా నాయన.
ఇది ఈ రోజు నా చేతిలో ఫినిష్ అంతే. చూడు పరిమళ,
నా పేరు తారా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, పళ్ళు రాలిపోతాయి.
నువ్వు కొడితే రాలేది నా పళ్ళు కాదు, నీ పియ్యే పరిమళ పళ్ళు. అదే నేను కొట్టాననుకో, ఎవడిని కొడతానో వాడి పళ్ళే రాల్తాయి.
నన్నే కొడతానంటావా? చంపేస్తాను నిన్ను.
సైకాలజీలోనే లాజిక్ ఉంది, అయినా ఇన్ని లాజిక్లు ఎలా మిస్ అవుతున్నారా? చిట్టీలు కనిపెట్టి పాస్ అయ్యావా ఏంటి?
నాకు అదే డౌట్.
ఆల్రెడీ చచ్చిందాన్ని మళ్ళీ చంపడమేంట్రా? అలా చేస్తే అది నన్ను చంపినట్టు కాదు, నీ పియ్యేని మర్డర్ చేసినట్టు. అప్పుడు గాని బొక్కలో వేయరు నిన్ను.
చూడు, ఆ తార నన్ను ఈ కేసులో ఇరికించినప్పటి నుంచి దాని గురించి మొత్తం ఎంక్వైరీ చేశాను. సో దాని గురించి అన్ని విషయాలు తెలుసు నాకు. వీడన్నట్టు ఆ తార గనక చచ్చుంటే నువ్వు ఇక్కడ బతికిపోతావు. ఒకవేళ అది గనక బతికుంటే నువ్విప్పుడు నా చేతిలో ఇక్కడే చచ్చిపోతావు. ఇప్పుడు చెప్పు, అసలు వీడితో పరిచయం ఎలా అయింది? మీ ఇద్దరు ఎలా విడిపోయారు? నువ్వు ఎలా చనిపోయావు? అన్ని డీటెయిల్గా చెప్పు.
రేయ్, నువ్వు పెద్ద తోపని మాకు తెలుసు, కిక్కించాలి దిగు. మెయిన్ గేట్ లాక్ అక్కడ.
ఓ షిట్, మూడు కిలోమీటర్లు కేసు బీర్లు. బైక్ లేకుండా ఇప్పుడు ఎలా రా?
వచ్చారుగా ఫ్రెషర్స్, ఇద్దరిని పిలు.
నిద్ర చెడదొబ్బారు వేస్ట్ ఫెలోస్.
ఏరా, ఈ జూనియర్ గారు ఎవరికి చెప్పరుగా?
వాళ్ళకంత లేదు లేరా బచ్చగాళ్ళు.
మెల్లగా రా, వాళ్ళు వింటారు.
రేయ్ ఏంట్రా మాతో నడుస్తున్నారు? మీరు మేము ఒకటేనా? చల్ వెనకాలనాడు. అది త్రీ ఇయర్స్ అంటే ఆ మాత్రం గ్యాప్ ఉండాలి. రండి.
కనీసం పేర్లైనా కనుక్కోరా, ఎందుకైనా మంచిది.
రేయ్ మీ పేర్లేంట్రా?
నా పేరు సదన్ అన్న.
నేను వసంత్ అన్న.
రేయ్ అన్నా ఏంట్రా, మేమేమన్నా అడవిలో అన్నామా? బ్రో అని పిలవండి.
బ్రో అంటే ఏంట్రా?
బ్రో అంటే బ్రోకర్ రా.